హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పాస్తా ఎలా చేయాలో నేర్చుకోబోతున్నామండి. తర్వాత మనం ఈరోజు మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు. మనకి మెయిన్గా టొమాటోస్ ఉన్నాయి, గార్లిక్, జింజర్ అండ్ తర్వాత బెల్ పెప్పర్ అండ్ బటర్ తీసుకోవాలి. మేమైతే ఈ బటర్ యూస్ చేస్తామండి, పేరు చెప్పకూడదని చెప్పట్లేదు. తర్వాత పాస్తా మనము ఉడికించుకోవాలి ఫస్ట్. ఉడికిన తర్వాత మనము ఒక సైడ్కి ఏమో టొమాటోస్, తర్వాత ఒక సైడ్కి ఏమో పాస్తాని బాయిల్ చేసుకుంటున్నట్టు చూసుకోవాలి. ఇక్కడ బాయిల్ అయిందో లేదో చూసుకున్నాము, బాయిల్ అయిపోయిందండి, అందుకే తీసేస్తున్నాము. ఒక సైడ్ ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసిన తర్వాత కొంచెం కోల్డ్ వాటర్ వేస్తే అది చల్లారిపోతుంది. ఇక్కడ తర్వాత జీలకర్ర మనము దంచుతున్నాము. మా బుడ్డాడు ఇక్కడ చూడండి, మమ్మల్ని దంచనీయట్లేదు, ఆడ దంచుతాడు అంటున్నాడు. సో ఆయన జీలకర్ర దంచేసుకున్నాము. తర్వాత ఇంకో సైడ్ వచ్చేసి మనము టొమాటోస్, తర్వాత చిల్లీ అది బ్లెండ్ చేసుకొని అది మనం పేస్ట్లా చేసుకోవాలి. పక్కనే ఇంకొక కడాయి పెట్టుకొని కడాయిలో మనం నూనె అండ్ తర్వాత కొంచెం గీ వేసుకోవాలి. గీ వేసుకొని మనం కొంచెం అదే హీట్ అయ్యేంత వరకు చూసుకోవాలి. హీట్ అయిన తర్వాత మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకొని అక్కడ సైడ్స్కి పెట్టుకోవాలన్నమాట. అక్కడ సైడ్స్కి మన పెట్టుకున్న జింజర్, అదే చాప్ చేసుకున్న జింజరు ప్లస్ ఇలా మీన్ వైల్ జింజర్ వేగుతూ ఉండంగానే మనం ఇంకో సైడ్కి మనం చాప్ చేసుకున్నవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ కొంచెంసేపు జింజర్ వేడెక్కి ఉడికిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్తో పాటు మనము అన్ని other ingredients like tomatoes and bell peppers అన్నీ వేసుకొని కొంచెం తిరబెట్టుకోవాలన్నమాట. సో అది అన్నీ అదే ఉడుకుతున్నప్పుడే మన దగ్గర ఉన్న అదర్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుంటే ఇంకా కుక్ అవుతూ ఉంటాయి అవి. మీరు చూస్తున్నారు ఇక్కడ ఎలా వేస్తున్నారో బాండీలోకి. తర్వాత మన దగ్గర మనం బ్లెండ్ చేసుకున్న టొమాటో ప్యూరీ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు మనం వేసుకోవాలి, రుచికి సరిపడా అనమాట. దాని తర్వాత అది ఉడుకుతూ ఉంటుంది. అది ఉడుకుతూ ఉడుకుతూ మనం అక్కడ మిగతా మసాలాస్ అన్నీ వేసుకోవాలి. మనమైతే ఇప్పుడు జీలకర్ర ఇందాక దంచుకున్న జీలకర్ర వేసుకున్నాము. అండ్ తర్వాత కొంచెం మసాలాస్ వేసుకున్నాం అనమాట. కొంచెం పసుపు అండ్ అలా ఉడుకుతూ ఉన్నాయి. అన్నీ కలిపెట్టుకోండి. కలియబెట్టుకుంటూ ఉంటే లైక్ ఉడుకుతూ ఉంటుంది కదా, అన్నీ మిక్స్ అయిపోతాయి అన్నమాట బాగా. మీరు ఇక్కడ చూస్తున్నారు, అలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం మసాలాస్ వేసుకొని తర్వాత గరం మసాలా అలాంటివి వేసుకోవాలి. దాని తర్వాత మనకు దగ్గర మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి టేస్ట్ కోసం అనమాట. కొంచెం కారం, కొంచెం టమాటో సాల్సా కూడా వేసుకుంటున్నాము.
తర్వాత మనం ఇక్కడ ఉడకబెట్టుకున్న పాస్తాని వేసేసుకొని కలియబెట్టేసుకోవాలన్నమాట. కలియబెట్టేసుకున్న తర్వాత మనము ఇప్పుడు చీజ్ యాడ్ చేయబోతున్నాము. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడైతే మీరు చీజ్ యాడ్ చేసామన్నమాట. చీజ్ వేసుకున్న తర్వాత అయిపోయిందండి. ఇదే simple and short recipe pasta ready అయిపోయింది. మా మమ్మీ టేస్ట్ చేస్తుంది, ఎలా ఉంటుందో చెప్తుంది ఇప్పుడు. సూపర్ ఉంటుందండి పక్క.
Please do like, share and subscribe to my channel.